పొరపాటు నీళ్లు పడినా కావచ్చు లేదా డస్ట్ పడినా మనకి స్పీకర్లోంచి శబ్దం అనేది స్పష్టంగా రాదు. అలాంటప్పుడు ఒక చిన్న అప్లికేషన్ ద్వారా మనం స్పీకర్ క్వాలిటీని పెంచుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్లో నుంచి స్పీకర్ క్లీన్ అని చెప్పేసి అని ఒక android అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఇది ఒక సౌండ్ ప్యాటర్న్ని ప్లే చేయడం ద్వారా ఆటోమేటిక్గా స్పీకర్లో ఇరుక్కుపోయిన ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక అవి ఆటోమేటిక్గా సౌండ్కి వాటంతట అవి తొలగిపోయే విధంగా చేస్తుంది. సో సింపుల్గా మనం చేయాల్సిందల్లా ఈ పర్టికులర్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద, అది ఎక్కడైనా కావచ్చు, ఒక టేబుల్ మీద అలాగా మనం ఫోన్ పెట్టేసి సింపుల్గా ఈ బటన్ ట్యాప్ చేసి ఉన్నామంటే కనుక కొన్ని సెకండ్స్తో పాటు ఒక ఫ్రీక్వెన్సీలో మనకి సౌండ్ అనేది వినిపించబడేసి మనకి పర్టికులర్ స్పీకర్లో ఏదైతే కనుక డస్ట్ పార్టికల్స్ ఇరుక్కుపోయి ఉంటాయో ఆ పర్టికులర్ డస్ట్ అనేది దాంట్లో అదే బయటికి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎఫెక్టివ్గా పనిచేసే సొల్యూషన్. అంటే ఏదన్నా మీ ఫోన్ స్పీకర్లో వచ్చేటప్పటికి కొంత వాటర్ లాంటిది ఉన్నా కానీ డస్ట్ కానీ ఉన్నా కానీ దీన్ని మీరు ట్రై చేయొచ్చు.